Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5067 రూపాయలు, గరిష్ట ధర 7400. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5044 రూపాయలు, గరిష్ట ధర 7069 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5600, గరిష్ట ధర 7100 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6100, గరిష్ట ధర 7150 రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5762 రూపాయలు, గరిష్ట ధర 6920 రూపాయలు. నిర్మల్ మార్కెట్లో కనీస ధర 6800, గరిష్ట ధర 6900. ఇచ్చోడ మార్కెట్లో కనీస ధర 6500, గరిష్ట ధర 6920 రూపాయలు. పరకాల మార్కెట్లో కనీస ధర 6700, గరిష్ట ధర 6850 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6350 రూపాయలు, గరిష్ట ధర 7600 రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6335 రూపాయలు, గరిష్ట ధర 7759 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.